Hi friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm and animals and birds. వీడియోలో కోళ్ళకి మరి ఇతర జంతువులకి ఎలాంటి హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే, ఈ విడికాలకు సంబంధించిన నూరి పుంజు అండి, నూరి పట్టా పుంజు. ఇప్పుడే ఇదైతే ఇంకా కూతలు పట్టలేదు, కూతలు పడుతుంది, ఇంకా ఒక వారం గంట కూతలు పడుతుందండి. సైజు 10 సైజు, వయసు వచ్చి ఒక 8 నెలలు అలా ఉంటుందండి. మంచి టూ టాప్ క్వాలిటీ గల నూరి పుంజు. కొంచెం ముద్దు చెట్టు అండి, ఇంకా కండగా బయట రాలేదు, కూత వేయలేదు. మంచి క్వాలిటీ గల పుంజు అండి నూరి పుంజు. ఈ మధ్య చాలా మంది డిఫరెంట్ డిఫరెంట్ కలర్ అడుగుతున్నారు అన్న, ఎప్పుడు ఈయన కొత్త కొత్త కలర్స్ తీసుకురావాలని అడుగుతున్నారు. సో మీకోసం అయితే నూరీలు అలాంటి కలర్స్ తీసుకొస్తున్నాం ఫ్రెండ్స్, చూస్తున్నారా? కానీ మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీ సపోర్ట్ మాకు కావాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. నూరి అండి, ఈరోజు గురువారం తీస్తున్న వీడియో అండి, అంటే 12వ తేదీ 11వ తేదీ తీస్తున్న వీడియో అండి. ఈరోజు అంటే గురువారం తీస్తున్న వీడియో ఫ్రెండ్స్, చూసుకోవచ్చు వీడియో ఫ్రెష్ కూడా. నేను ఇప్పుడైతే ఇంకా ఎలాంటి ఫోటోలు పెట్టినానండి. ఫోటోలు పెట్టడం ఏంటంటే కొంతమంది మన ఫోటోలు తీసుకొని ఫేస్బుక్లో పోస్ట్ చేసి వాళ్ళు అట మోసం చేస్తున్నారు. సో వాళ్ళ కోసం మనం వీడియో పెడుతున్నాం. వీడియో అయితే మందేనండి, చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన వీడియోస్ కోసం. Thank you friends.